సో ప్రస్తుతానికైతే గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా కొన్ని సమాచారాన్ని అందజేయడానికి రెడీగా ఉన్నారు. సో విశాల్ చెప్పండి, ఫైనల్లీ ఆఫ్టర్ 165 డేస్ తర్వాత, 5 నెలల తర్వాత ఎమ్మెల్సీ కవితకి బెయిల్ మంజూరైంది. అయితే బీఆర్ఎస్ నేతలు సంబరాలు ఏ విధంగా ఉన్నాయి, బీఆర్ఎస్ వర్గాలు ఏం చెప్తున్నాయి?
రైట్ శివాని, దేశవ్యాప్తంగా సంచలనం రేపిన ఢిల్లీ లిక్కర్ కేసులో ఎమ్మెల్సీ కవితకు, అంటే దాదాపు 5 నెలల తర్వాత ఎమ్మెల్సీ కవితకు ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఇక బెయిల్ ఇవ్వడంపై కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ముఖ్యంగా కవితకు బెయిల్ రావడంతో బీజేపీ బీఆర్ఎస్ విలీన ప్రక్రియ మొదలైందని TPCC working president Mahesh Kumar Goud అన్నారు. అదేవిధంగా ఒక డీల్లో భాగంగానే బీజేపీ అదేవిధంగా బీఆర్ఎస్ ఒక ఇద్దరి మధ్యన కుదిరిన ఒక డీల్లో భాగంగానే ఈరోజు కవితకి బెయిల్ వచ్చిందని మాజీ మంత్రులు హరీష్ రావు, ktr ఇద్దరు కూడా ఢిల్లీలో ఉండి అక్కడ ఒక డీల్ కుదుర్చుకొని ఈరోజు బెయిల్ వచ్చేందుకు కూడా అన్ని ఒప్పందాలు కూడా కుదిరాయని కూడా మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ముఖ్యంగా 5 నెలల తర్వాత ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంపై అటు బీఆర్ఎస్ తెలంగాణ భవన్లో ఒకవైపు సంబరాలు జరుగుతుంటే బీజేపీ బీఆర్ఎస్ ఒక ఇద్దరి మధ్యన విలీన ప్రక్రియ అనేది ఒకటి ఒప్పందం కుదిరింది. అందులో భాగంగానే బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు అంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇదే అంశానికి సంబంధించి మాట్లాడడానికి టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, దేశవ్యాప్తంగా ఎంతో సంచలనం రేపింది ఈ కేసు, ఢిల్లీ liquor scam కేసులో ఇప్పటికే ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి అయిన మనీష్ సిసోడియా కూడా బెయిల్ వచ్చింది. ఈరోజు ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చింది. ఎట్లా చూసారు సార్ బెయిల్ రావడాన్ని?
ఇది బీజేపీ బీఆర్ఎస్ యొక్క మిత్రత్వానికి ఇది మొదటి మెట్టు. దేశవ్యాప్తంగా సంచలనం చెలరేగినటువంటి కేసు. ఇప్పటికి కూడా అరవింద్ కేజ్రీవాల్ గారు ఇంకా జైల్లోనే ఉన్నారు. ఇదే కేసులో బెయిల్ మంజూరైంది 153 రోజుల తర్వాత. జనరల్గా ఏ కేసులో అయినా కానీ ఛార్జ్షీట్ అనేది దాఖలు చేసిన తర్వాత సాధారణంగా బెయిల్ అనేది మంజూరు చేయటం జరుగుతుంది. అయితే బీఆర్ఎస్ వారు కవితకు బెయిల్ ఇప్పించడానికి వారు బాగా దిగజారిపోయేసి బీజేపీతో అనేది అంతర్గతంగా ఒప్పందం చేసుకునేసి ఆ బెయిల్కు వ్యతిరేకంగా ఈడీ తదితర కేంద్ర ప్రభుత్వ సంబంధ ఆర్గనైజేషన్స్ సంబంధించిన లాయర్స్ అనేది ఆపోజ్ చేయకుండా వారు గట్టి ప్రయత్నం చేయటం జరిగింది. అందులో భాగంగానే ktr గారు, హరీష్ రావు గారు ఢిల్లీకు 2-3 సార్లు పోవటం జరిగింది. బహుశా ఈరోజు కూడా వారు ఢిల్లీలో ఉండటం జరిగింది. ఇది సంబరాలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు.
బెయిల్ దొరికినంత మాత్రాన వారి మీద కేసు ఎత్తేయటం అనేది జరగలేదనేది ఎవరైనా గమనించాలి. మేము కూడా కాంగ్రెస్ పార్టీ వారిని కూడా ఒక తెలంగాణ వాదులుగా మేము కూడాలే ఒక తెలంగాణ ఆడపడుచుకు కుటుంబానికి దూరమై సుమారు 5 నెలల పాటు ఉన్న తర్వాత పిల్లలతోటి అనేది దూరంగా ఉండి ఈరోజు బెయిల్ అనేది దొరకటం అనేది మేము కూడా సంతోషిస్తాం, ఆడపడుచు కాబట్టి. కానీ బాధపడేది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాము, మా వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పుకునే kcr కానీ, ktr కానీ, kavitha కానీ, హరీష్ రావు గారు కానీ ఇటువంటి చిల్లర పనులు ఎందుకు చేశారని ఈనాడు తెలంగాణ ప్రజలు బాధపడుతూ ఉన్నారు. మీరు చేసింది త్యాగం చేశామంటారు, మృత్యువులో కాలు పెట్టేసి నేను తెలంగాణ తెచ్చినని చెప్పుకునే kcr గారు తన బిడ్డ అనేది జైల్లో మగ్గుతుంటే చూడటం అనేది భగవంతుడు ఇంతకు మించి శిక్ష అనేది తెలంగాణ ప్రజలకు అన్యాయం చేసినట్టు ఇంతకు మించిన శిక్ష అనేది kcr ఉండదని మేము భావిస్తూ ఉన్నాం. Thank you.
అంటే బీజేపీ బీఆర్ఎస్ విలీన ప్రక్రియ మొదలైందని మీ పార్టీ నాయకులు అంటున్నారు. అంటే ఏ ఏ అంశాలు మీకు అట్లా దోహదపడుతున్నాయి అని?
ఇప్పుడు టాక్స్ నడుస్తున్నాయి వాళ్ళ మధ్యలో. నాకు తెలిసింది ఏంటంటే బీఆర్ఎస్ కొందరు ముఖ్య నాయకులు చెప్పడం జరిగింది, వారేమో విలీనం కావాలంటుండ్రు, వీరేమోలే అలయన్స్ తోటి పోదామనే మాట చెప్తున్నారు అనేసి మాట మాట్లాడుతుండ్రు. చివరికి ఏం జరుగుతుందో రేపు చూద్దాం.
అంటే ఇదే కేసులో మనీష్ సిసోడియాకి బెయిల్ ఇచ్చిన సమయంలో సుప్రీంకోర్టు అంటే దాదాపు 3000 పైగా ఈడీ కేసులు నమోదు చేస్తే అందులో శిక్ష పడ్డాయి కానీ కంప్లీట్ అయినాయి కానీ కొన్ని కొన్ని మాత్రమే ఉన్నాయంటారు. విచారణ ఎట్లా చూస్తారు మీరు? న్యాయస్థానాలు ఇప్పుడు విచారణ చేస్తున్న ఈడీలు కానీ
ఇప్పుడు న్యాయం స్థానంలో జరిగే విచారణ మీద నేను వ్యాఖ్యానించదలుచుకునేది.
అంటే ఈడీ కానీ సిబిఐ కానీ
ఈడీ సిబిఐల చిత్తశుద్ధి అనేది దేశంలోనే చాలా పెద్ద ప్రశ్నార్థకంగా ఉంది. వారులే ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఏ విధంగా దాడులు చేస్తున్నారు, లేకుంటే ఏ విధంగా కేసులను అనేది వాటిని కేసుల మీద నీళ్ళు కారుస్తున్నారు, అవన్నీ మనం చూస్తున్నాము. ఇది ఈ బెయిల్ కూడా అందుకు ఒక నిదర్శనం అంతే.
అంటే ఇప్పుడు ఈ బెయిల్ రావడం సందర్భంగా అటు తెలంగాణ భవన్లో సంబరాలు జరుగుతున్నాయి. మరి కాసేపు అంటే శంషాబాద్ నుంచి ర్యాలీలు కూడా తీసే అవకాశం కూడా ఉంటుంది. ఎట్లా చూస్తారు?
సరే, వాళ్ళు సంబరాలు చేస్తే చేసుకోండి, కానీ ఆమె మీద కేసు అయితే తీసేయలేదు కదా, ఆమె నిర్దోషిగా అయితే రాలేదు కదా. నేను చెప్తున్నాను కదా, మేము కూడా ఒక తెలంగాణ ఆడపడుచుకు బెయిల్ దొరికింది, 5 నెలలు కుటుంబానికి దూరం ఉండి చదువుకున్న పిల్లలకు దూరంగా ఉండి బెయిల్ దొరికేసి తన పిల్లల దగ్గరకు వస్తున్నందుకు, ఒక తెలంగాణ ఆడపడుచు వస్తున్నందుకు మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తాం. కానీ ఈ తప్పు పని ఎందుకు చేశారు అనే క్వశ్చన్ అనేది తెలంగాణ ప్రజలు వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నారు.
అంటే ఎన్నో సిబిఐ కేసుల్లో కానీ ఈడీ కేసుల్లో అంటే ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, అదేవిధంగా ఇంకా ఎన్నో సంచలనాత్మక కేసులన్నీ కూడా బెయిల్ తర్వాత ఎలాంటి ముందు దశకు వెళ్ళవు. ఈ కేసు కూడా అలాగే ఉండబోతుంది రేపు రాయే రోజులు ఏమంటారు?
అది సుప్రీంకోర్టు ఏ విధంగా అనేది కేసులో ఫర్దర్ పోతుందో దాని గురించి నేను ఏం వ్యాఖ్యానించదలుచుకోను. Okay, right.
Right, ఇది ముఖ్యంగా బెయిల్ రావడం పట్ల తెలంగాణ భవన్లో ఒకవైపు సంబరాలు జరుగుతుంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం అంటే ఒక ఆడపడుచుగా తనకి బెయిల్ రావడం ఒక విధంగా కరెక్టే, దాన్ని సమర్థిస్తున్నప్పటికీ ఇలాంటి పనులు అంటే తెలంగాణ గౌరవం ఒక ఆత్మగౌరవాన్ని దిగజార్చే విధంగా ఇలాంటి పనులు చేసి అదేవిధంగా జైల్లో ఉండడం వల్ల తెలంగాణ ఆత్మగౌరవాన్ని స్థాయిని కూడా తగ్గించే అవకాశం ఉంది. అదేవిధంగా బెయిల్ రావడం పట్ల సంబరాలు కాదు, ఇంకో ఇలాంటి పనులు చేసే ముందు ఒక ఆలోచనలు కానీ జాగ్రత్తలు కానీ ఉండాల్సిన అవసరం ఉందని టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షులు నిరంజన్ అంటున్నారు. ముఖ్యంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనం స్టార్టింగ్ నుంచి చూస్తే అంటే దాదాపు 2 సంవత్సరాల నుంచి ఈ కేసు అనేది కొనసాగుతూ వస్తుంది. అలాంటి సమయంలో అంటే ఒక సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కేజ్రీవాల్కి సపోర్ట్ చేసిన సందర్భాలు ఉంటాయి. అదే కేసులో అదే సమయంలో ఎమ్మెల్సీ కవితకి అరెస్ట్ చేసిన సమయంలో అరెస్ట్ ఎందుకు చేయలేదన్న సందర్భం అంటే కొన్ని సందర్భాల్లో జాతీయ కాంగ్రెస్ నేతలు కానీ అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ నేతలు కానీ ఒక కొంత వింత ధోరణి అనేది మనకి కాంగ్రెస్ పార్టీ నుంచి మనకి కనిపించింది. ముఖ్యంగా ఇదే కేసులో ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులోనే దాదాపు 1.5 సంవత్సరాల పాటు జైల్లో ఉన్న ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ బెయిల్ ఇచ్చిన సందర్భంలో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఎక్కడాంటి విమర్శలు రాలేవు. కానీ ప్రస్తుతం ఎమ్మెల్సీ కవితకు అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చిన తర్వాత మాత్రం కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి మాత్రం విమర్శలు వస్తున్నాయి. అంటే ఒక వింత ధోరణి అనేది మనకి కాంగ్రెస్ పార్టీ నుంచి కనిపిస్తుంది. ఇదే ధోరణి మనకి ఈ కేసు స్టార్టింగ్ నుంచి కూడా మనకి తెలుస్తుంది. ఒకవైపు ఇదే కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్టుని ఒక అరెస్ట్ కరెక్ట్ కాదు అని కాంగ్రెస్ నాయకులు గతంలో ఎన్నో విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అదే సమయంలో ఎమ్మెల్సీ కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదనే ప్రశ్నించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఈ కేసులో ఒక ద్వంద్వ వైఖరిని అనేది కాంగ్రెస్ పార్టీ మనకి ముందు నుంచి కనిపిస్తుంది. ప్రస్తుతం మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చినప్పుడు ఇదే కేసులో ఎటువంటి ఆరోపణలు విమర్శలు చేయని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చినప్పుడు మాత్రం కొంత విమర్శలు అంటే బీజేపీ బీఆర్ఎస్ విలీనం ఓకే అయిపోయింది. ఆ విలీన ప్రక్రియ అనేది బెయిల్ తోటే మొదలైందని కూడా అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు. మొత్తానికి ఒకవైపు తెలంగాణ భవన్లో అటు సంబరాలు జరుగుతుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గాంధీ భవన్లో మాత్రం అటు కాంగ్రెస్ పార్టీ నాయకులు బెయిల్ రావడంపై కొన్ని విమర్శలు గుప్పిస్తున్నారు.
Right, thanks for the updates Vishal.
అంటే ఇలా.